కామసూత్ర మీకు అందరికీ తెలిసే ఉంటుంది. ఈ కామసూత్ర అనే గ్రంథాన్ని సంస్కృతంలో వాత్సాయనుడు అనే రాశాడు. సో అంటే ఇది completely discussed about the sex education. ఈ కామసూత్ర గురించి రాసినటువంటి వాత్సాయనుడు అసలు ఎవరి కాలంలో ఉన్నాడు? మన వాత్సాయనుడు రాశారని చెప్పేసి అందరికీ తెలుసు, కానీ ఆయన ఏ రాజు దగ్గర ఉన్నాడని చెప్పేసి ఇప్పుడు మనం చెప్పుకుందాం. శాతవాహన సామ్రాజ్యాన్ని పరిపాలించే చక్రవర్తి అయినటువంటి కుంతల శాతకర్ణి, తొలి శాతవాహనంలో ఉన్నటువంటి కుంతల శాతకర్ణి యొక్క ఆస్థాన కవి ఈ వాత్సాయనుడు. కుంతల శాతకర్ణి యొక్క ఆస్థానంలో ఉంటాడనమాట. ఆయన సంస్కృతంలో ఈ కామసూత్ర అలానే న్యాయభాష్యం అని చెప్పేసి రెండు గ్రంథాలు రాస్తాడు. నయభాష్యం అని చెప్పేసి అలానే కామసూత్ర అనే రెండు గ్రంథాలు రాస్తాడు. ఈ వాత్సాయనుడు సంస్కృత కవి అనమాట. సంస్కృత కవి, అలానే ఈయన కుంతల శాతకర్ణి యొక్క ఆస్థాన కవిగా ఉంటాడు. కాబట్టి వాత్సాయనుడు శాతవాహన సామ్రాజ్యానికి సంబంధించినటువంటి కవి అనమాట. శాతవాహనులు ఈ దక్కన ప్రాంతాన్ని పరిపాలించే కాలంలో వాత్సాయనుడు ఉన్నాడు. ఈ కుంతల శాతకర్ణి వాత్సాయనుడు సమకాలికులు అని చెప్పేసి మనకు అర్థమైంది కదా.